A P C M Chandrababu Naidu America tour ముగిసిన సంగతి తెలిసిందే. దాదాపు ఏడు రోజుల పాటు అమెరికాలో పర్యటించిన చంద్రబాబు శుక్రవారం ఢిల్లీకి చేరుకున్నారు. అయితే ఢిల్లీకి చేరుకున్న ఆయన కొన్ని గంటల పాటు ఎవరికీ కనిపించకుండా అదృశ్యమయ్యారు. మధ్యాహ్నం మూడు గంటలకు ఢిల్లీ ఎయిర్పోర్టుకు వచ్చిన చంద్రబాబు నేరుగా విజయవాడకు రావాల్సి ఉండగా రాత్రి తొమ్మిది గంటల వరకు కొంతమందిని సీక్రెట్గా కలిసినట్లు ఒక ప్రముఖ దినపత్రిక కథనం ప్రచురించింది. దాదాపు ఆరు గంటల పాటు ఢిల్లీలో పలువురు ప్రముఖ నేతలతో చంద్రబాబు రహస్యంగా భేటీ అయినట్లు కథనంలో తెలిపింది. రాత్రి ఎనిమిదిన్నర వరకు కొంతమంది ప్రముఖులతో చంద్రబాబు రహస్యంగా మంతనాలు జరిపారని, రాత్రి తొమ్మిది గంటలకు ఎయిర్పోర్టుకు తిరిగి వచ్చినట్లు ఆ పత్రిక తెలిపింది. అయితే ఢిల్లీలో చంద్రబాబు ఎక్కడికి వెళ్లారు, ఎవరెవరిని కలిశారనేది మాత్రం ఇంకా తెలవలేదు. ఈ మధ్యలో చంద్రబాబు ప్రైవేట్ సిబ్బంది మాత్రం ఆయన ఎయిర్పోర్ట్లోనే ఉన్నట్లు మీడియాను నమ్మించినట్లు తెలుస్తోంది. చంద్రబాబు అత్యవసరంగా రహస్యంగా మంతనాలు జరపడం ఏపీలో అత్యంత ఆసక్తికరంగా మారింది. ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోడీతో భేటీ అయిన నేపథ్యంలో చంద్రబాబు ఢిల్లీలో ప్రముఖులతో రహస్య మంతనాలు జరపడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.